మాజీ మంత్రి హరిరామజోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరారు. జనసేనలో పీఏసీ సభ్యుడిగా ఉన్న సూర్యప్రకాష్ ఆ పార్టీకి రాజీనామా చేసి జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్పై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పలు టీవీ ఛానళ్లకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో కూడా janasena పైన ఆయన తీవ్రమైన ఆరోపణలు కూడా చేస్తూ వచ్చారు. వైస్ janasena పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యమే లేదు, అక్కడ ఎవరు ప్రశ్నించడానికే వీలు లేదన్నట్టుగా janasena అధినేత తీరు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో పార్టీ పెట్టిన తర్వాత ఎవరు ప్రశ్నించకూడదు అంటే ఎలా? అలాంటి విధానం ఉండాలి అనుకుంటే పార్టీ మూసేసుకొని పవన్ కళ్యాణ్ ఇంట్లో పడుకోవాలని కూడా చెప్పారు. ముద్రగడను, హరిరామ జోగయ్యను ఆయన అవమానిస్తూ మాట్లాడిన తీరు అభ్యంతరకరంగా ఉంది. ఇందుకు ఫలితాన్ని రెండు నెలల్లోనే janasena టీడీపీ కూటమి చవి చూస్తుందని కూడా చెప్పారు. పీఏసీ సమావేశాల్లో కూడా తమ అభిప్రాయాలు వెల్లడించేందుకు కూడా అవకాశం ఇచ్చేవారు కాదు అని ఆయన చెప్తూ ఉన్నారు. పీఏసీ సమావేశానికి సభ్యులందరినీ పిలుస్తారు. వెళ్ళి కూర్చోగానే ముందుగా నాదెండ్ల మనోహర్ వచ్చి లోపల అధినేత ఏమనుకున్నారు అన్న విషయాన్ని ఒక లైన్ రూపంలో చెప్తారు. ఆ తర్వాత సభ్యులందరూ కూడా ఆ లైన్కు అనుగుణంగానే మాట్లాడాలి. ఎవరైనా సొంత అభిప్రాయాలు వెల్లడించేందుకు ప్రయత్నిస్తే పవన్ కళ్యాణ్ చాలా తీవ్రంగా స్పందిస్తారు. ఇప్పటం బహిరంగ సభ పూర్తయిన తర్వాత పీఏసీ సమావేశం ఏర్పాటు చేస్తే గుంటూరు జిల్లా janasena అధ్యక్షుడు గాది వెంకటేశ్వర్లు, ఆయన అడ్వకేట్ కూడా, ఆయన ఒక అభిప్రాయాన్ని వెల్లడించేందుకు ప్రయత్నించారు. ఇప్పటం సభ జరిగిన తీరును అందరూ ఇదో సినిమా ఫంక్షన్లా, ఆడియో ఫంక్షన్లా జరిగిందని అన్న అంటున్నారు. నాకు కూడా అలాగే అనిపించిందని గాది వెంకటేశ్వర్లు అన్నారు. దాంతో వెంటనే పవన్ కళ్యాణ్ విపరీతంగా కోప్పడి ఆయన తిట్టేశారు. ఆ సమయంలో అక్కడున్న సభ్యులంతా పవన్ కళ్యాణ్ కోపాన్ని చూసి భయపడిపోయారు. అదే సమయంలో అదే మీటింగ్లో కందుల దుర్గేష్ను ఎలా మాట్లాడారో నేనే ప్రత్యక్ష సాక్షిని. ఒక బీసీ మహిళ పట్ల కూడా పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైన దారుణమైన మాటలు మాట్లాడారు. వాటన్నింటికీ నేను ప్రత్యక్ష సాక్షిని అని సూర్యప్రకాష్ చెబుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు విషయాన్ని కూడా పీఏసీలో చర్చించలేదు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఎప్పటి నుంచో పార్టీకి పనిచేస్తున్న సీనియర్లను కాదని ఇప్పుడు బయట నుంచి వస్తున్న వ్యక్తులకు టికెట్లు ఇచ్చేస్తూ ఉన్నారు ఈ పార్టీలో. Anakapalli ticket, Anakapalli M P ticket ఇదేమైనా కుటుంబ పార్టీనా? అనకాపల్లి ఎంపీ టికెట్ను సొంత అన్నకిచ్చుకుంటూ ఉన్నారు. దాంతోపాటు కాకినాడ ఎంపీ టికెట్ను కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తికి ఇవ్వాలనుకుంటున్నారు. వైసీపీ నుంచి వచ్చిన బాలశౌరికి మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ సమర్థులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ ఇలా చేస్తూ ఉన్నారు? కోట్లాది రూపాయల చేతులు మారడం వల్లే ఇలా నడుస్తుందని కూడా సూర్యప్రకాష్ ఆరోపించారు. రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు శాతం జనాభా ఉన్న కమ్మవారికి ఏకంగా ఇరవై రెండు సీట్లు ఇచ్చేశారు. ఇరవై రెండు శాతం జనాభా ఉన్న కాపులకు మాత్రం పది సీట్లు కూడా ఇచ్చేందుకు ఇబ్బంది పడుతున్నారని కూడా వ్యాఖ్యానించారు. ఇప్పటికే ఇరవై రెండు సీట్లు కమ్మవారికి ఇచ్చారు. మరో పదిహేను సీట్లు కూడా కమ్మవారికి మిగిలిన కోటాలో ఇవ్వబోతున్నారని కూడా చెబుతున్నారు. కానీ ఇరవై రెండు శాతం ఉన్న కాపులకు మాత్రం ఆ స్థాయిలో ఎందుకు టికెట్లు ఇవ్వడం లేదు అని కూడా ప్రశ్నించారు. వంగవీటి రంగాను హత్య చేసింది ఎవరో ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. ఆ హత్యలో ప్రమేయం ఉన్న ఒక మందుల కంపెనీ యజమాని మనవడు ఇప్పుడు టికెట్ కోసం జనసేనలో ప్రయత్నిస్తున్నారు. ఆయనకు టికెట్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇలా ప్రతి చోట కాపుల్ని అవమానించేలాగే janasena తీరు ఉంటుంది. మొన్నటి జెండా సభలో అంతమంది సమక్షంలో కాపుల సీనియర్ నాయకులైన హరిరామ జోగయ్య, ముద్రగడను అవమానించేలా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత కాపులంతా వన్ సైడ్గా janasena టీడీపీ కూటమికి ఓట్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు అని కూడా సూర్యప్రకాష్ చెబుతూ ఉన్నారు. జనసేనకు ఎన్ని వందల కోట్లు ఇప్పటివరకు ఫండింగ్ వచ్చిందో నిజాయితీగా పవన్ కళ్యాణ్ చెప్పగలరా? పార్టీ ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే, అది కూడా అకౌంట్ సెక్షన్లోనే ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కనీసం పోలీసు ఫిర్యాదు కూడా ఎందుకు చేయలేదు అని కూడా సూర్యప్రకాష్ ప్రశ్నిస్తున్నారు. అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోవడం, టీడీపీతో పొత్తు విషయంలో పవన్ కళ్యాణ్ వ్యవహరించిన వ్యవహార శైలి, అక్కడ కాపులకు టికెట్ల విషయంలో జరుగుతున్న అన్యాయం, బయట నుంచి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవారిని కాకుండా బయట నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇస్తున్న విధానం చూసిన తర్వాత అవన్నీ నచ్చకే తాను janasena పార్టీ నుంచి బయటకు వచ్చానని కూడా హరిరామజోగయ్య కుమారుడు janasena పిఎస్సి సభ్యుడిగా పనిచేసిన సూర్యప్రకాష్ చెబుతున్నారు.